యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారం అండి. ఈ కనిపిస్తున్న చెట్టుతోనే marugu mandu పొడి తయారు చేస్తాము. ఇది ఎవరికి పెట్టాలంటే మీ భార్య కానీ మీ భర్త కానీ మీ మాట వినకపోతే, లేదా లవర్స్ మీ మాట వినకపోతే, లేదా అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళని మార్చుకోవాలని చూస్తే, అత్త కోడల మధ్య సమస్యలు వస్తుంటే ఈ మందు పెట్టి కేవలం మూడు నుంచి ఏడు రోజుల్లో మీ వశం చేసుకోవచ్చు. ఈ సమస్యలకు అయినా మా దగ్గర పరిష్కారం చూపుతామండి. మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా, లేక మీరు పెళ్ళి కాక కావట్లేదని బాధపడుతున్నా, సంతానం లేని వారికి సంతానం వచ్చేలా మా దగ్గర మందు దొరుకుతుందండి. ధన్యవాదములు. సబ్స్క్రైబ్ చేయండి.